ప్రైవేటు స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీకి నియంత్రణ లేకుండా పోతుంది. ఎంతలా అంటే ప్రైవేటు స్కూళ్ళల్లో పిల్లలను చదివించాలంటే ఈరోజు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంకా సామాన్యుల పరిస్థితి అయితే ఇక అరణ్య ఘోషనే. ఫీజుల నియంత్రణ అనేది చాలా అవసరం. ఈరోజు చూస్తున్నాం మనము ఎల్కేజీ యూకేజీ పిల్లలకు 30 నుంచి 50 వేలు అంటే ఫీజులు నాకు అర్థం కాదు. ఏం చేస్తారు వీళ్ళు పోయాడ ఆడుకోవడానికి? ఆ ఏబిసిడీలు చిన్న చిన్న బొమ్మలు గుర్తించడానికి 30-40 వేలు వసూలు చేస్తే 10th class వరకు ఎంత వసూలు చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇదే కాకుండా వీళ్ళ దోపిడీ ఏ స్థాయిలో ఉంది అంటే డొనేషన్ ఫీజులని, అడ్మిషన్ ఫీజులని, స్కూల్ ఫీజులని, ట్యూషన్ ఫీజులని, తర్వాత ఇదొక ఎత్తు అయితే పుస్తకాలు వీళ్ళ దగ్గరనే కొనాలి, పెన్సిళ్ళు, బుక్కులు, నోట్బుక్కులు, బూట్లు, సాక్సులు, బెల్టులు అన్నీ వీళ్ళ దగ్గరనే కొనాలి. వీళ్ళు అసలు విద్య చెప్తున్నారా వ్యాపారం చేస్తున్నారా అర్థం కాదు. కొంచెమన్నా ఉండాలి కదా బుద్ధి ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలకు. గింత స్థాయిలో దోపిడీ ఉంటుందంటే నాకు అర్థం కాదు. ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని కోరిక ఉంటుంది. అక్కడ ప్రభుత్వ స్కూల్లో పోతుంటేమో ఇంగ్లీష్ మీడియం ఉండదు, చదువు సరిగా ఉండదు. అది కాదని ప్రైవేట్ స్కూళ్ళ దగ్గరికి వస్తే మీ దోపిడేమో మామూలు స్థాయిలో ఉండదు. మీరు నీళ్లు తక్కువ తాగుతారు, రక్తం ఎక్కువ తాగుతున్నారు. 100% ఇది ఏం దోపిడీ అది? నియంత్రణ ఉండాలి కదా. నోటికి ఎంత వస్తే అంత ఫీజులు వసూలు చేయడమేనా? సామాన్యులకు దూరం చేస్తలేరా మీరు విద్యను? ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివించడానికే సరిపోతున్నాయి జీతాలు కానీ వాళ్ళు చేసే పని. ఇక వెనకేసుకునేది ఏముంది, ఓ ఇల్లు కట్టుకునేది ఏముంది? మీ దోపిడీ అంత స్థాయిలో ఉంది. మీ దోపిడీకి భయపడి అటు గవర్నమెంట్ స్కూళ్ళకు పోదామంటేనేమో ఆడ సరిగా విద్య సరిగా లేదు. టీచర్లు ఉంటే పిల్లలు ఉండరు, పిల్లలు ఉంటే స్కూల్ టీచర్లు ఉండరు. మిమ్మల్ని నమ్ముకొని వస్తేనేమో మొత్తం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకే ఈరోజు ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచన మొదలుపెట్టింది. తెలంగాణ ప్రభుత్వం akunuri murali విద్యా కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో ఆయన బృందం రాష్ట్ర ప్రభుత్వానికి డ్రాఫ్ట్ అందించింది. ప్రైవేటు స్కూళ్ళల్లో దోపిడీ ఏ రకంగా ఉందనేది స్పష్టంగా చెప్తున్నాడు akunuri murali బృందం. ఫీజుల ఖరారు నియంత్రణకు కంపల్సరీ కమిటీ ఉండాలి. జిల్లా స్థాయిలో నిరంతరం పర్యవేక్షణకు కమిటీ ఉండాలి. ప్రతి 3 ఏళ్ళకోసారి ఈ ఫీజులను నిర్ధారించాలని స్పష్టంగా చెప్తున్నాడు. 100% ప్రభుత్వం చేయాలి పని. లేకపోతే విద్య చాలా ఖరీదైపోయింది తెలంగాణలో.
మీరు ఎట్లా గవర్నమెంట్ స్కూళ్ళను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దరు, కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించరు, ఇంగ్లీష్ మీడియం అసలే అందించరు, కనీసం ప్రైవేట్ స్కూల్లో దోపిడన్నా ఆపండి మహాప్రభో అని పిల్లల తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. ఆకునూరి మురళి ఇచ్చిన డ్రాఫ్ట్ను పరిశీలించి మీరు ఎంబడే ఫీజుల నియంత్రణ చేయాలి, లేకపోతే ఈ ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు ఎట్లా తయారైనాయి అంటే సామాజిక స్మగ్లర్లుగా తయారైనరు. ఈ సామాజిక స్మగ్లర్లను నియంత్రణ చేయకపోతే విద్య సామాన్యులకు దూరమయ్యే ప్రమాదం ఉంది. మీరు ఎట్లా గవర్నమెంట్ స్కూళ్ళను సరిగా తీర్చిదిద్దుతలేరు కాబట్టి కనీసం ఈ పనైనా చేయండి.